నమస్తే, నా పేరు Pothina Venkataramarao. Jai Bharat National Party Vijayawada పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. పోతిన రాము అండి. ఇది jd lakshminarayana గారి పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాం. ఒక నిజాయితీ పరుడు, అనేక మంది అవినీతి దిగ్గజాలకి సింహస్వప్నం. ఈరోజు భారతదేశం అంతటా కూడా 6 లక్షల కోట్ల రూపాయల ఇనప ఖజనాన్ని, ఐరన్ ఓర్స్ని, మైన్స్ని, ఖనిజాన్ని మిగిల్చిన ఒక గొప్ప వ్యక్తి. భారతదేశానికే మిగిల్చాడు ఆయన, ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పడం కాదు. ఆ రోజు ఆయన ఇన్వెస్టిగేషన్ చేపట్టే కనీసం 3.5 నుంచి 4 సంవత్సరాలు పైగా ఆ ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్ ఆగిపోయింది. ఆగిపోయడం వల్ల ఈరోజు ఆ డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ 6 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఒక నిజాయితీపరుడు తమ డ్యూటీ పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా చేయగలిగితే భారతదేశం 100 చైనాల కింద అభివృద్ధి చెందేది అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇది అంటే ఎందుకు చెప్తున్నామంటే, ఎప్పుడు కూడా నిజాయితీని నిజాయితీగానే చెప్పాలా. నిజం ఎప్పుడు నిప్పు లాంటిది, నిజం ఎప్పటికీ అబద్ధం కాదు. దానికి ఏదైనా చెదలు పడడానికి కొంత అవకాశాలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ చెదలన్నీ పక్కకు తొలగిపోతాయి. మరి అటువంటి గొప్ప వ్యక్తి ఉన్న పార్టీలో నా పేరు Pothina Venkataramarao, Jai Bharat National Party Vijayawada పశ్చిమ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఈరోజు 44వ డివిజన్లో నేను పర్యటన చేస్తాను. ఇక్కడ అడ్జాయినింగ్ హిల్ ఏరియా ఏదైతే కొండ పరిసర ప్రాంతాన్ని నేను కంప్లీట్గా పై వరకు వెళ్ళిన పరిస్థితి ఉంది. నేను వెళ్ళాను స్వయంగా. అక్కడ చూసిన పరిస్థితి అయితే నేను ఎక్కిన కొండల్లో ఆల్మోస్ట్ ఒక 3వ ప్లేస్లో ఉంది. ఇక్కడ పారిశుధ్యం కానీ, ఇక్కడ చెత్తలు కానీ, మెట్లు కానీ, మెట్లు ఎలాంటి అధ్వాన్న పరిస్థితుల్లో ఉన్నాయంటే రేపు రాబోయే వర్షాకాలంలో నాచుతో ఖచ్చితంగా ఆ రకంగా మెట్లు తయారైపోయిన పరిస్థితి, వాటర్ స్టాగ్నెంట్ అయిపోయి ఉంది. అక్కడ డ్రైనేజీ కాలువలో ఇష్టానుసారంగా వాళ్ళు పైనుంచి వాడుతున్నారు. వాటర్ వేస్టేజ్, సీపేజ్ ఎక్కువ ఉంది. కావాల్సిన వాళ్ళకే మంచినీళ్ళు లేవు. మరి మంచినీళ్ళు ఏమో నీళ్ళంతా వేస్ట్గా పోతూ ఉంది. దీనికి కంట్రోల్ చేయడానికి మున్సిపల్ సిబ్బంది కానీ, లేదా మున్సిపల్ అధికారులు కానీ, లేదా ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్ కానీ ఎవరు పెద్ద పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితి ఉంది.
వాడిని ఆపమను, ఆపము.
మరి మేము ఒక మాట అడుగుతా ఉన్నాం. మాకు ఇప్పుడే తెలిసింది నరేంద్ర మోడీ గారు విజయవాడకి, ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడకి 8వ తారీఖున వస్తున్నారని. చాలా ధన్యవాదాలు నరేంద్ర మోడీ గారికి అని చెప్పి నేను చెప్తూ, అయ్యా మీరు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారంటే ఏదో ఒక శుభవార్త మోసుకొస్తున్నారని చెప్పి లాస్ట్ టైం కూడా మీరు ఏదైతే శంకుస్థాపన చేశారో, శంకుస్థాపన చేసినప్పుడు కూడా అప్పుడు అందరూ కూడా టీవీలు అతుక్కుపోయారు. ఇక్కడ 5 కోట్ల మంది ప్రజలు తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ టీవీకి అతుక్కుపోయి ఈయన ఇంకేమి ప్రత్యేక హోదా ఇచ్చేస్తాడేమో, ఎందుకంటే ప్రత్యేక హోదా గురించి 2019లో నువ్వు ప్రమాణం చేశారు మీరు. అలాగే అనేక చోట్ల మీ యొక్క వ్యక్తులు పెద్ద పెద్ద మంత్రులు కానీ చెప్పి ఉన్నారు. మరి వెంకయ్యనాయుడు గారు చెప్పి ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితి ఉంది కనుక ఇప్పుడు కూడా అందరూ కూడా 1000 కళ్ళతో చూస్తున్నారు. మరి మాకు ప్రత్యేక హోదా ఇచ్చేస్తున్నారా అని అడుగుతా ఉన్నాం. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ ఆపుతామని డిక్లేర్ చేస్తారా మీరు విజయవాడలో, ఆంధ్ర రాష్ట్రంలో పర్యటనలో? రైల్వే జోన్ విషయం సుస్థిరమైన రైల్వే జోన్ మాకు ఇస్తారని చెప్పి డిక్లేర్ చేస్తారా అని అడుగుతా ఉన్నాం. మరి రాజధాని విషయం మీరు ఖచ్చితంగా అమరావతినే రాజధాని, మీరు ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ రాజధానిని మీరు సుస్థిరం చేస్తారో అని అడుగుతా ఉన్నాం. ఏం చేద్దామని ఇక్కడికి వస్తూ ఉన్నారు? మీరు రండి, మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రండి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి అవగాహన చేసుకోండి. ఇక్కడ పెద్ద పెద్ద క్యాండిడేచర్స్ ఉన్నారు, ఇక్కడ పెద్ద పెద్ద సంచులతోనే ఇక్కడ దించే పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా డబ్బుతో గెలవాలనే ఆలోచనతో కనీసం క్యాండిడేచర్ మొహం ఇక్కడ ఎవరికి తెలియని వ్యక్తి, అంటే ఎవరిని పర్సనల్ కలుసుకోలేని పరిస్థితి ఉంది. అంటే మనం ఎందుకు కలవాల్సిన అవసరం లేదు, మనం డబ్బులు ఇస్తాం, ఓట్లు కొంటాం. ఈ మీరు ఏదైతే సిద్ధాంతాన్ని అవలంబిస్తా ఉన్నారో ఇక్కడ అదే సిద్ధాంతం ఇక్కడ అవలంబిస్తూ ఉన్నారు. 847 మంది ఎమ్మెల్యేలని భారతదేశంతో కొన్నారు, ఇంకా చాలదా అని అడుగుతా ఉన్నాం. ఎన్ని ప్రభుత్వాలు మీరు కూల్చివేశారు, ఎన్ని ప్రభుత్వాల్ని పడగొట్టి మీరు అధికారంలోకి వచ్చి అక్కడ రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇంత అన్యాయం ఎక్కడా లేదు. మాకు తెలుసు భారతీయ జనతా పార్టీ గురించి. రైట్ ఫ్రమ్ the Inception 1978 ఒక్క సీటు గెలుచుకున్న పరిస్థితి ఉంది మీది. భారతదేశం అంతటా ఒకే ఒక సీటు మీరు 1978లో కూడా గెలిచిన పరిస్థితి ఉంది. మరి ఆ తర్వాత మీరు పోటీ చేస్తూ ఉన్నారు. ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక నిరాడంబరుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో మేము ఎంతో ఎంతో సంతోషంగా ఉన్నాం. The best ever governance, good governance Bharatiya Janata Party నుంచి 1999లో వచ్చింది. After history, in the history of independence, after independence తర్వాత గొప్ప గవర్నెన్స్ ఇచ్చింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాళ్ళతో మీరు ఏ రకంగా కంపేర్ చేసుకోగలుగుతారు? సుస్థిరతలోనా, రేట్లు అదుపు చేయడంలోనా, బ్లాక్ మార్కెట్ని అరికట్టడంలోనా, డ్రగ్స్ని నిషేధించడంలోనా, ఏ విషయంలో మీరు దానికి వారికి సమానులు? ఆయన పార్టీని శిఖరగ్ర ఎక్కడికో శిఖరం అంచు వరకు తీసుకెళ్తే మీరు పార్టీని కానీ ఇక్కడ ప్రజాని కానీ హ్యుమానిటీని అధపాతాలు నెట్టేశారు మీరు. ఆంధ్ర రాష్ట్రం అంటే ఎందుకంటే మీకు ఇది పగ, ఇంత పగ మీకు ఎందుకు అని అడుగుతా ఉన్నాం. ఇక్కడ మా వాళ్ళకంటే ఎవరు అవసరాలు కొద్దీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఒకళ్ళేమో మీ బెయిల్ రద్దు అవుతుందనే భయంతో మీకు భజన చేస్తూ ఉన్నారు. మరి ఇంకొక వ్యక్తి 50 రోజులు జైలా, 500 రోజులు జైలా అని చెప్పి మీ యొక్క మంత్రులు కానీ మీ యొక్క నాయకులు కానీ భయపెడితే సరెండర్ అయిపోతూ ఉన్నారు. అరే ఏంటి సార్ ఇది? ఇలాంటి రాష్ట్రాన్ని మీరు ఈ రకంగా తయారు చేసి మళ్ళీ ఇక్కడ కూడా మీరు ఆలోచనతో ఉన్న కొనుగోలు చేసే ఆలోచనతో ఉన్నారని మాకు అందరికీ తెలుసు. మాకే కాదు, బాబు గారికి తెలుసు, ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. మీరు ఇక్కడ బీజం వేస్తున్నారంటే ఇక్కడ కూడా నేలమట్టం చేయాలి, ఈ ఆంధ్ర రాష్ట్రం కూడా హస్తగతం చేసుకోవాలి, ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు కొనేసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నారు. కానీ మీ రంగుల కళ అది నిజం కాదు. మీ సుజనా చౌదరి ఖచ్చితంగా ఓడిపోతా ఉన్నాడు. ఇక్కడ నేను ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఇక్కడ మీ ఎవరికి చోటు ఇవ్వం. ఇది నేను తప్పనిసరిగా మోడీ గారి సవన్యంగా మీకు విన్నవించుకుంటాను. మా రాష్ట్రం గురించి ఇంకా మీకు ఏదైనా మంచి చేయాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి. ప్రత్యేక హోదా రేపు డిక్లేర్ చేస్తాను, మొట్టమొదటి సంతకం మీరు ఎన్డీఏ గవర్నమెంట్ వస్తానంటే మొట్టమొదటి సంతకం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పండి, మేము విత్డ్రా చేసుకుంటాం. నేను విత్డ్రా చేసుకుంటాను, నేనే కాదు మా అధ్యక్షులు jd lakshminarayana గారితో సహా అందరితో విత్డ్రా చేపిస్తాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానని చెప్పండి, మేము విత్డ్రా చేసుకుంటాం. ఇలాంటివి మీరేం చెప్పకుండా రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అధపాదాలు నెట్టేసేసి మీ పాదాల కింద ఉంచుకునే ఆలోచన మానుకోండి మోడీ గారు అని చెప్తా ఉన్నాం. మీరు ఒక దఫా మీరు తప్పనిసరిగా రావాలి మా విజయవాడ పశ్చిమకి. మీరు వస్తేనే మేము గెలుస్తాం. మీ రాకతో మాకు గెలుపు సునాయాసం అవుద్దని చెప్పి మరొక దఫా మేము సవనీయంగా ఆయన్ని ఆహ్వానిస్తూ సుస్వాగతం చెప్తాం. మరి మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. బ్యాటరీ టార్చ్కి ఓటు వేయాల్సిందిగా మీరు మీ స్వయంగా మీ నోటితో చెప్తే కూడా మేము సంతోషిస్తామని చెప్పేసి తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.